చెప్పండి బ్రో, ఈసారి రాబోతున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున ఉదయగిరి నుంచి పోటీ చేస్తున్న Kakarla Suresh గారి యొక్క విజయ అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి?
ఆల్మోస్ట్ మన ఉదయగిరి ఎమ్మెల్యే ఆయన హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు.
ఏంటి నువ్వు అంత కాన్ఫిడెంట్గా చెప్పడానికి రీజన్ ఏంటి?
కాన్ఫిడెంట్గా అంటే ఇప్పుడు మన పైనుంచి జగన్ ప్రభుత్వం ఏం చేయలే, ఇప్పుడు అభివృద్ధి ఏం చేయలే, ఇక్కడ పథకాలు ఏమైనా వచ్చినా కానీ ఇంటింటికి వచ్చి ఏమీ లేదు. మా ఎలక్షన్ టైంలో నిన్న వచ్చాడు, మేకపాటి రాజగోపాల్ రెడ్డికి ఇచ్చారు. ఆయన నిన్న కానీ వచ్చాడు, నిన్న ప్రచారానికి నిన్న కానీ వచ్చాడు. ఇంతవరకు ఒక్కసారి బొమ్మరాచి అడుగు పెట్టలేదు, నిన్న కానీ వచ్చాడు. Kakarla Suresh అంటే డైలీ అక్కడ ట్రస్ట్ దగ్గర పేదలకి అన్నదానం కానీ అన్నా క్యాంటీన్లు కానీ కంపల్సరీ ఆయన గెలుస్తాడండి ఈసారి.
అయితే ఒక యూత్గా Kakarla Suresh గారి నుంచి మీకు ఎలాంటి బెనిఫిట్, ఎలాంటి ప్రాఫిట్ అందేదానికి ఛాన్స్ ఉందంటావు? అంటే ఎడ్యుకేషన్ పరంగా కానీ, రీసెంట్గానే టోర్నమెంట్స్ కూడా సారు చాలా హెవీ ఫండింగ్ ప్రొవైడ్ చేశారు, దాని గురించి ఏమంటావు?
మా ఇక్కడ బొమ్మరాజు చెరువులో కూడా టోర్నమెంట్ పెట్టారు, దానికి కూడా ఇచ్చారు, ఫండ్ ఇచ్చారు, ఎక్కువ ఇచ్చారు ఫండ్.